అందరికీ నమస్కారం నిన్నటి రోజు పలంనేరు మున్సిపాలిటీకి సంబంధించి బస్ స్టాండ్లో ప్రయాణికులు తీవ్ర అంగుచాట్లు పడుతుంటే కూడా ఈ రెండు రోజులుగా అక్కడ ఒక ఆసరా కార్యక్రమం పెట్టడం జరిగింది దాంట్లో వక్తలు చాలా వంద వరకు మాట్లాడినారు స్పెసిఫిక్గా రాజంపేట పార్లమెంట్కి సంబంధించిన రెడ్డప్పన్న గారు కొంచెం రాజంపేట పార్లమెంటుకి సంబంధించి రెడ్డప్పన్న గారు చిత్తూరు పార్లమెంటుకి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి ఈ చిత్తూరు పార్లమెంటు ఊరు దళితులు లేనట్లు ఆయన్ని దిగుమతి చేసుకుని ఆ పార్లమెంటు సభ్యులు పెద్దలు రెడ్డప్పన్న గారు ఊగిపోతూ వంటికాల మీద లేచి గౌరవ మచ్చలేని నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు కీర్తిశేషం రామకృష్ణారెడ్డి గారి పైన వాళ్ళ కుమారుడు అయినటువంటి అభివృద్ధి అంటేమో పొలం నేరు రుచి చూపించిన ఈ అమర్నాథ్ రెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలుతూ కొన్ని ఏదేదో మాట్లాడినాడు మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కూడా వెదవని మీరు అన్నారు మీరు ఒక లాయర్ చదువు చదివినారు ఒక దళిత కుటుంబంలో పుట్టి మీరు ఈ రోజు మీరు చేస్తానదేమి పెద్దిరెడ్డి గారికి పెద్ద పాలేరా కాదా మీరు పెద్దిరెడ్డి కుటుంబానికి ఒక పెద్ద పాలేరు మీరు వాళ్ళ దగ్గర చేలు కట్టుకొని వాళ్ళ ఇళ్ళలోకి పోకుండా వాళ్ళ పక్కన కూర్చోకుండా మీరు ఈరోజు ఉంటే మిమ్మల్ని చిత్తూరు పార్లమెంట్ సభ్యులుగా చేసినారు గాలి వాటంలో గెలిచినారు సరే అంతా బాగానే ఉంది మేము ఎంతసేపు ఉద్యమాల్లో పోరాడుతూ ఉండేది వీళ్ళు వాళ్ళు పట్టో పగడో ఎప్పుడు చూడండి మేము ఉద్యమాల్లో ఉంటే మీరు ఈ రెడ్డప్ప గారిని ఒకటి అడగదలుచుకున్నా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా చేయి పెట్టకుండా దాదాపు ఇరవై తొమ్మిది మంది శాసనసభ్యుల్ని సిట్టింగ్ శాసనసభ్యులు మార్చినారు ఎక్కడ అగ్రవర్ణాలను మార్చలేదు అప్పుడు ఏమైనా మీ నోరు మోగిపోయిందా రెడ్డప్ప అని మేము అడుగుతున్నాము అంతేకాకుండా పలమనేరు మండంలో ఊసురు పెంటకు ఒక ఎస్సీలు ఇష్యూ వస్తే మీరు కనీసం ఊరికే వచ్చి చుట్టం చూపు కా అత్తగారింటి కల్లుడొచ్చిపోయినావే కానీ పార్లమెంట్లో దళిత ఉద్యమ నేత తమిళనాడుకి సంబంధించి తిరుమావలమ్మ గారు గొంతెత్తి మాట్లాడితే మీ ఏమైంది మేము అడుగుతున్నాము అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతిరోజు దళితుల పైన చెప్పుకుంటూ పోతే ఉంటుంది డాక్టర్ సుధాకర్ గారు కానీ డాక్టర్ అచ్చన్న గారు కానీ నాగమ్మ గారు గాని రమ్య గాని మీ ఎమ్మెల్సీ వెదవోగుడు డోర్డోలు సుబ్రహ్మణ్యం కానీ వరప్రసాద్ గుండు కొట్టింది గాని అవన్నీ పక్కన పెట్టేస్తే నీ పంచాయతీకి సంబంధించిన మద్యం రేట్లు అడిగిన దానికి ఓం ప్రకాశం చంపేస్తే నీ నోరు ఏమైంది రెడ్డప్ కానీ మేము ప్రశ్నిస్తున్నాము ఇవన్నీ గుర్తు తెలియలేదా అని మేము అడుగుతున్నాము ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే పార్లమెంట్ లో ఏం పుడింగ్ నువ్వు పార్లమెంట్కి పోయినావు మేము ఈ దళితులుగా ప్రశ్నిస్తున్నాము ఇవంతా పక్కన పెట్టేసి ఏడో కుప్పంలో చంద్రబాబు నాయుడు నాయుడుస్తాంట ఈ అమర్నాథ్ రెడ్డి గారు ఓడిస్తారంట అవి రెండు మీ వల్ల కాదు ఈ రోజు పుంగనూరులోనే పెద్దిరెడ్డి గెలుస్తారా లేదో ఒకసారి చూసుకోండా ఇవన్నీ వదిలేసి రామకృష్ణారెడ్డి గారంటే ఎక్కడ బస్ బస్ బస్టాపులు జరిగిపోతే కూడా రామకృష్ణారెడ్డి ఎంపీ ల్యాడ్స్ ఉంటుంది లేదంటే శివప్రసాద్ గారు ఎంపీ ల్యాడ్స్ ఉంటుంది నీకు ఏముంది ఎంపీ ల్యాడ్స్ నీ రుణాలు ఏం చేస్తుంది మొత్తం పెద్దిరెడ్డి గారు దారా దత్తం చేస్తున్నా ఉండాలి కొందరు బైరెడ్డి పిల్ల కుప్పంలో నీకు కమిషన్లు ఇచ్చేసి ఆ ఎంపీ నర్సు వాళ్ళు వాడుకుంటున్నారు కనీసం దళితుడిగా పుట్టినందుకు ఒక్క దళితులకు మంచి పనులు చేయ రెండో పని గారు మేము అడుగుతున్నాము ఇది వదిలేసి ఎంతసేపు నీ నోట్లో మాట్లాడుస్తాడనేది మేము అక్కడ అనుకోవాలి నువ్వు ఇంకైనా నోరు అదుపులో చేయకపోతే మేమంతా కూడా నీకు గట్టిగా బుద్ధి చెప్తాము మరొకసారి అమర్నాథ్ రెడ్డి గారి పైన మీరు ఇంత ఎందుకండి పుంగనూరులో ఒక ఎలక్షన్ జరిగిందా అని అడుగుతుండ అమర్నాథ్ రెడ్డి గారు ఏమో ఊర్లలో గొడవలు పెడతారంట వీళ్ళకి వాళ్ళు చిచ్చులు పెడతారంట మరి పెద్దిరెడ్డి గారు ఏమో చిచ్చులు పెట్టారు కదా ఒక ఎలక్షన్ జరిగిందా పుంగనూరు మున్సిపాలిటీ కానీ పుంగనూరు కాన్స్టిట్యూన్షన్ మొత్తం జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ జరిగినాయా ఏకపక్షంగా చేసుకు ఎవరు దౌర్జన్యమో కెలవాతి నూతన కాలం కుటుంబం మచ్చలేని కుటుంబం నువ్వు కనీసం పెద్దిరెడ్డి గారి ఇంట్లోకి పోతావు మాకు తెలీదు మేమైతే అమరావతి గారి పక్కలోనే బోన్ చేస్తాము వాళ్ళ ఇంట్లోనే తింటాము వీళ్ళు పట్ల అమరావే మాకు కొట్టి రోజులు కూడా ఉన్నాయి ఇక్కడున్నాయి లేనిపోని సాకులు చెప్పొద్దండి మీరు పెద్దిరెడ్డి గారికి పెద్ద ఒక దళితుడు కాబట్టి ఇంతటితో మరొక్కసారి అమర్నాథ్ రెడ్డి గారు నూతన కారు కుటుంబాన్ని విమర్శిస్తే గట్టిగా రెడ్డప్పన్నైనా సరే ఎవరైనా సరే ఏ దళిత ఎవరిని వదిలిట్టమో గట్టిగా మీకు తగిన శాస్త్రి చెప్తాము తగిన బుద్ధి కూడా చెప్తామని కూడా గౌరవ రెడ్డప్పని గారికి మేము విన్నవించుకుంటాం జై తెలుగుదేశం అందరికీ నమస్కారం అస్సలం నిన్నటి రోజు ఆస్రా ప్రోగ్రాంలో మన జనతా బజార్ చైర్మన్ బోసన్న గారు కొన్ని మాటలు మాట్లాడినారు కానీ బోసన్న మాట్లాడిన మాటల్లో కొన్ని నిజాలు ఉన్నాయి ఎందుకంటే మనము చేసిన తప్పుని ఇంకోరి మీద నెట్టేదానికి ప్రయత్నించినారు కానీ అది పలమనే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎవరు ఏమి అనేది పూజ కూర్చినట్లు తెలుసు పలమునేరు నియోజకవర్గం ప్రజలు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే అంత తెలివైన పలమునేరు అంటే తెలివి తెలివి అంటే పలమునేరు ఒక మాట్లాడుతున్నాం బొసన్న గారు మీరు నిన్న మాట్లాడిన మాటలకు మీరు కరెక్ట్ అయిన నాయకులైతే మీరు నీతి నిజాయితీన నాయకులైతే మీరు జనతా బజార్కి రాజీనామా చేసి పాలక వర్గానికి రద్దు చేసి మీరు ఎలక్షన్ పోండి ఈ ఐదు సంవత్సరాల నుండి మీరు జనతా బజార్ ఎలక్షన్కి ఎందుకు పోలేదు మీరు చేసిన జనతా బజార్లో తప్పులు ప్రజలకు తెలుస్తుందనా ఖాళీగా మీరు ఆ ఖాళీ సంచలు అమ్ముతారే ఆ లెక్కెత్తుకుంటే మీరు ఏ ప్రజలకు తెలుసుంది అలాగే మీరేదో చెప్తారు సంవత్సరానికి పదహారు కోట్ల రూపాయలు జనతా బజార్ టర్నోవర్ అనేసి సంవత్సరానికి పదహారు వేల పదహారు కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అయినప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలుగా చైర్మన్గా ఉన్నారు జనతా బజార్ ఆస్తుల్ని ఎంత ఇంప్రూవ్మెంట్ చేసినారు జనతా బజార్ బ్యాలెన్స్ ఎంత జనతా బదర్ సంపాదన ఎంత జనతా భదర్ జీతాలు ఎంత అది బయటకు రాదు అంతెందుకండి మీరు కరెక్ట్ అయిన వాళ్ళు అయితే పుంగునూరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు పలమనేరులో జనతా బాధ ఎలక్షన్ జరిగితే మీరు పుంగునూరు ఎమ్మెల్యే పిలిపిస్తున్నారు అక్కడికి మీరు కరెక్ట్ అయిన నాయకులు కదా మీరు వైట్ పేపర్ వైట్ పేపర్ అనేది మీరు చెప్తే కాదు ప్రజలు చెప్పాలా మీరు వైట్ పేపరా బ్లాక్ పేపర్ అని నేను వెయ్యేళ్ళు ఏళ్ళు అది కాదు భగవంతుడు నిర్ణయిస్తేనే మీరు వెయ్యేళ్ళు ఏళ్ళు బతక్తారు మీరేదో జనతాపద ఎలక్షన్లు నిలిపేయాలని చెప్పి అదేదో మనకి ఎస్టేట్లో రెండున్నర ఎకరా జాగా కోసము మీరు పోయినారు పార్టీ మారినారు పార్టీ మారింది మీరు అమర్నాథుడు ఎందుకు మాట్లాడతారు మారింది మీ స్వలాభం కోసం మీ అవసరాల కోసం మళ్ళీ ఏదో నేను బ్యాక్ బోను నేను ఎస్సీ ఎస్సీలు గెలిపించినాను అన్నారు మీరు బ్యాక్ బోన్గా ఉంటే పాపం ఎక్స్ మినిస్టర్ పట్నం సుబ్బయ్య సారు అందరికీ మేలు చేసిన వ్యక్తి అతని దగ్గర మీరు ఎన్ని లెటర్లు తెచ్చుకున్నారు ఎన్ని సంతకాలు పెట్టించుకున్నారు ఎన్ని వ్యాపారాలు చేసుకున్నారు ఎన్ని రూట్లు తెచ్చుకున్నారు అతను లాస్ట్కి ఏ విధంగా అయినా అది కూడా మీకే తెలుసు ఆ ఘనత కూడా అది మీకే చెందుతుంది అలాగే నేను వెనకాల నుండి గెలిపిస్తాను అంటారు మేము కూడా పట్నం సుబ్బయ్య సార్ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేసినాం మీరు ఏ రోజు కూడా ఏ వీధిలో వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటు అని చెప్పిన ఘనత ఏమన్నా ఉందా మీకు లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మీరు అప్పుడు వచ్చినారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అది మీ ఇష్టం మీరు వైట్ పేపర్ అని ఎందుకు పడిపోయినారు ఓటమి గెలుపు సహజం అది మీరు మాట్లాడకూడదు ఏదో అమర్నాథ్ రెడ్డి అది చేసినాడు ఇది చేసినాడు నా చంద్రబాబు మొండి చేసినాడు చంద్రబాబు నాయుడు మీరు ఫైన్ చేసుకోండి మీకు ఇది ఎంత బలం ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ బలాన్ని తీసి మీ బలం ఇచ్చినాడు అది పోయేసి నేనేదో చేసినా నాకు అది చేసినా ఇది చేసిన అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినారు వై ఎమ్మెల్యేగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు మీరు ఎందుకంటే ఓడిపోయినారైతే అమర్నాథ్ రెడ్డి మీద అమర్నాథ్ రెడ్డి తప్పుడు మనిషి గొడవ పెడతాడు బట్ట కాసి మొగ్గు పని వేస్తాడు అలాంటి వ్యక్తి మీద మీరు ఎందుకు మీరు వైట్ పేపర్ కదా ప్రజలు మీకు నమ్మినారు కదా ఉండే పార్టీలో నేనైనా మీరైనా ఎవరైనా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి న్యాయంగా చేసిన కరెక్ట్ అయిన నాయకుడు అవుతాడు అంతెందుకంటే మొన్న మున్సిపల్ ఎలక్షన్లో మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు మీరు పొరవలేదని చెప్పి మీరు నమ్మే వెంకటేశ్వర సాక్షిగా మీరు ఒట్టేయండి లేకపోతే నేను నమ్మే నా ముస్లింగా నేను వచ్చేసి ప్రమాణం చేస్తాను మీరు ఎంతమంది కౌన్సిలర్లకి తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ వేస్తే మీరు విత్తడ్రా చేసుకోండి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఇబ్బంది పాలవుతారు అని చెప్పి మీరు ఫోన్లు చేయలేదా ఎందుకంటే పాప మా గోవింద్ శెట్టి మా ఎక్స్ కౌన్సిల్ ఆయన చనిపోయినాడు మన గిరియాన్న ఇప్పుడు మా పార్టీలో ప్రధాన కార్యదర్శి అతను ఫోన్ చేసి మీరు చెప్పలేదా అదే వెంకటేశ్వర స్వామి గుడి కాడ సర్కిల్లో శ్యామ దర్శన్స్ కాడ ఎంతమందికి మీరు ఫోన్లు చేసి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు చెప్పిన మనిషి మీరు కాదా లేదంటే రండి పదం ఆ వెంకటేశ్వర గుడిలో మీరు సత్యం చేయండి లేకపోతే నేను సత్యం చేస్తాను ఉండే పార్టీని వెన్ను ఓడి కూర్చుంది మీరు మీ వెనకాల నమ్ముకుని వచ్చి మోసం చేసేది మీరు అంత ఎందుకండి జనతా బజార్లో మీరు చైర్మన్ మీ బర్త్డేకి ఎంతమంది బ్యానర్లు వేసినారు కార్యకర్తలు వేసినారా మీ సిబ్బంది వేసినారా మీకు సరుకులు ఇచ్చే ఏజెన్సీ వాళ్ళు వేసినారు ఏజెన్సీ వాళ్ళకు మీకు ఎంత లేకపోతే మీకు వేస్తారు వాళ్ళు అదన్నీ లెక్క బయటపెట్టండి అవన్నీ బయటపడతాయని మీ స్వలాభం కోసం మీరు రెండున్నర ఆ ఎకరాల ఆస్తి కోసం మీరు పార్టీ మారింది మారితే మీ సొంతము మీ ఇష్టము మీరు మారండి మీరు అప్పుడే మీరే చెప్పినారు నేను ఎక్కడైనా ఉంటాను మీ ఇష్టం మీరు అడిగినారు మిమ్మల్ని డోర్ మీరు పోతున్నారు మీరు ఆడన్నా ఉండండి ఉండే పార్టీలో మీరు కరెక్ట్గా ఉండండి రేపు మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ రూలింగ్లో వస్తుందని తెలుసు మీకు రెండు మూడు రోజులు ఆ రెండున్నర ఎకరాలు రిజిస్టర్ అయిపోతే మళ్ళీ వేసుకుంటారు ఫోన్ బా అంతా తెలుగుదేశం రూలింగ్ వస్తుంది బా మళ్ళనాడు సాయం చేయండి ఎందుకు పని అయిపోయింది కదా జనతా బజార్ మళ్ళీ మిగిల్చుకోవాలి కదా మీరు పాలక వర్గానికి జనతా బజార్ రాజీనామా చేసి ఎలక్షన్లు పోయి మీరు గెలవండి నీతి నిజాయితీల నాయకుడిని మీరు నిరూపించుకోండి అని చెప్పి ఈ సభాముఖాన్ని తెలుసుకుంటూ అందరికీ నమస్కారం జై హింద్ జై పలమనేరు మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా నమస్కారాలు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే మన చిత్తూరు జిల్లా ఎంపీ గారు ఇన్ని రోజులు ఎవరో తెలియకుండా ఉంటే నిన్నటి రోజు మహిళల అని మహిళలకు ఒక ప్రోగ్రాం పెట్టి నిజంగా మీరు ఏమని అనుకోండి నిన్నగా తెలిసింది ఆయన ఎంపీ మనకి అనేసి ఆయన ఇన్ని రోజులు కనీసం ఆయన ఎంపీ అనేసి గుర్తింపలేదు ఎట్లా అంటే నిన్న ఆయన కళ్ళు తాగేసి ఆడుతుంది అట్లా అన్నాడు ఆయన యువరాబా అనేసి ఆయన గురించి నేను తెలుసుకుంటే మళ్ళీ విలేకర్లే చెప్పినారు ఏం వాడు ఇట్లా పలము నెలలో పుట్టి పెరిగినావో ఆయన ఎంపీ వాడికి తెలియదు అనేసి అడిగినారు అయ్యో మాకు ఇన్ని రోజులు తెలియదు ఎందుకు అంటే ఆయన ఎంపీగా ఎక్కడ గుర్తింపు అనేది లేదు ఆయనకి ఎంపీ ఉన్నాడని తెలుసు కానీ ఈయన ఎంపీ అనే విషయం మాత్రం మాకు నిన్నే కొద్ది క్లారిటీ వచ్చింది ఎందుకంటే నిన్నగా ఆయన ఫస్ట్ టైం అంతసేపు మాట్లాడింది అది ఏం మాట్లాడో తెలియకుండా మాట్లాడినాడు ఆయన మా బాధ ఆయన ఏదైనా మాట్లాడుకుంటా ఆయన ఇష్టం ఆయన ఎంపీ కాబట్టి ఆయన ఏమైనా మాట్లాడతారు కాకపోతే ఆయన ఎంపీగా ఏం మాట్లాడాలా ఆయన ఏం చేసినాడో అది మాట్లాడాలా నాకు మైక్ ఇచ్చేసినాడు నిన్న లేక లేక మైక్ ఇచ్చినారు పాపం అది కూడా గుర్తు చేసుకోవాలి వైసీపీలో దళితులకు ఏమాత్రం స్థానం లేదు నిన్న లేక ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది కదా ఏ ఇన్ని రోజుల ఎలక్షన్ లేదు కాబట్టి మేమే మాట్లాడినా మేమే పెత్తనం చేసినాము ఎస్సీలకి వైసీపీలో పెత్తనం లేదు ఇంక నీకు ఎలక్షన్ వస్తుంది కాబట్టి నువ్వు ఎస్సీగా నువ్వు మాట్లాడేసి నిన్నదా మైక్ ఇచ్చినాయకు ఇన్ని రోజులు మైకే ఇలా పాపం ఎక్కడ ఉన్నాడు కూడా తెలియదు ఆయన నిన్న ఆయన మాట్లాడిన తర్వాత గురించి తెలుసుకుంటే చాలా విషయాలు మాకు తెలిసింది ఆయన ఎస్సీ ఎంపీగా ఎక్కడ కూడా ఉనికి చూపించలేదు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఎక్కడ కూడా ఆయన ఏదైనా డెవలప్ చేసినట్లు ఫ్లూప్స్ కూడా లేవు అంతెందుకు ఈ యొక్క ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో అన్యాయాలు జరిగింది దళితుల పైన ఎంతో మంది చనిపోయినారు ఎంతో మంది దెబ్బలు తిన్నారు ఎంతోమంది పైన కేసులు పెట్టినారు ఇన్ని చేసినా కానీ ఒక్కరోజు కూడా స్పందించిన బాబత్త లేదు ఆయన నన్ను మాట్లాడతానంటే మాకు నవ్వాలా ఏడియాలా ఈయన ఎస్సీ అని కూడా మార్క్స్ ఎక్కువగా ఉంది ఎందుకరంటే ఎప్పుడైనా స్పందించాలి కదా పార్టీలతో ఏముందండి పని అంబేద్కర్ ఎస్సీలు రిజర్వేషన్ కల్పించింది ఎందుకు అంటే దళితులకు ఒకరు ఒకరు సహాయం చేసుకుంటారు దళితుల పక్షాన్ని నిలబడతారు దళితులకు న్యాయం చేస్తారనేసి పోరాడతారని ఉద్దేశంతోనే రిజర్వేషన్ కల్పించింది ఈయన ఎవరికి ఊడిగం చేయాలనేసి ఈయన ఎంపీ అయినాడు ప్రజలకు సేవ చేయడానికి కాదు ఎవరు కాల కింద ఊడిగం చేయాలనే ఉద్దేశంతో ఈయన ఎంపీ అయినాడు ఇకపోతే ఈయన గురించి మేము కొన్ని తెలుసుకున్నాం ఏం బాయ్ ఈయన తెలుసా ఈయన ఎంపీ అంటా ఉన్నారు అది అంటే ఈ పెద్ద పనిజాయ్ మండలంలో బట్టం చుట్టేట ఒక విలేజ్ ఉంది ఆ విలేజ్లో పాత వాళ్ళు చెప్తారు పా దీని ముందు ఇక్కడ ఏదో ఆయనకి ఏదో అక్రమ సంబంధం ఉండింది ఎక్కువ ఈ ఊరికి వచ్చి పోతా ఉన్నాడు మాటలు తెలుసు అంతేగాని ఆయన ఎంపీ అనే విషయం మాకు తెలియదు అన్నాడు అరే ఇదేం రా ఇట్లా అనేసి ఎక్కడ పోన్లేదు అని పర్సనల్స్ మళ్ళీ అనుకున్నాడు మళ్ళీ ఇంకా ఏం విషయం అంటే ఈయన ఒక స్వచ్ఛంద సమస్య పెట్టినాడు ఈయన పాత వాళ్ళకి అందరికీ తెలుసు దాంట్లో ప్రజల దగ్గర అంతా డబ్బులు తీసుకొని తినేసినాడు అది పోర్టు కేసు పెడితే మళ్ళీ ఆయన ఎవరు కాల్లో పట్టుకొని ఆ కేసు నుంచి బయటపడినాడు ఆ విషయం మర్చిపోయినాడు ఆయన మర్చిపోయి నిన్న లేనిపోయి అవాకులు చవాకులు చేసినాడు నిన్న కెలవతి రామకృష్ణారెడ్డి కెలవాతి రామ్ అమర్నాథ్ రెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లో వాళ్ళు ఇట్లంటారు అట్లంటారు ఏదోదో అంటారు పిల్లి పాలు తగ్గ తెలియదు అంట కళ్ళు ముసుకొని తాగుతా ఉంటుంది ఎవరు చూడలేదనుకుంటా అనుకుంటా ఈ చరిత్ర చాలా ఉంది అంతెందుకండి ఈయన ఎంపీ కదా ఎంపీ ల్యాండ్స్ ఎంత ఖర్చు పెట్టినాడు జిల్లాలో అది చెప్పాను చూస్తాం ఎస్సీ ఎస్టీ సప్లాంట్ నిధులన్నీ ఇరవై ఏడు పథకాలు ఎస్సీకి తీస్తున్నారు ఒక రోజైనా పార్లమెంట్లో కానీ లేకపోతే డిస్టిక్ డెవలప్మెంట్ బోర్డు కమిటీలో ఈయన చైర్మన్ కదా ఒక రోజైనా ఈయన మాట్లాడినాడా ఇప్పుడు ఎదురు మాట్లాడలా ఎస్సీ ఎస్టీ మానిటింగ్ కమిటీకి ఈయన చైర్మన్ ఇప్పుడు ఇప్పటివరకు ఎక్కడక్కడ ఎస్సీల సమస్యల పైన స్పందించిన బాబతే లేదు ఎన్ని జరిగినాయి మన జిల్లాలోనే వేరే బయట వద్దులేండి నీకు ఇంట్లోనే పెత్తనం లే బయట సార్ పెత్తనం నీకు నీవు ఎక్కడైతే నీ కాన్స్టిట్యున్సీ ఉందో ఎంపీ కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా స్పందించిన బాబత్తు ఉందా ఎక్కడైనా పది రూపాయలు ఖర్చు పెట్టినంత ఇది ఉందా కొంచెం మాట్లాడేటప్పుడు వయసు తగ్గట్టు మాట్లాడు నీకంటే ఎక్కువ మేము మాట్లాడగలుగుతాం కాకపోతే మేము మీ మాదిరి స్థాయి మరిచి మాట్లాడలేము ఎందుకంటే నువ్వు ఎంపీ స్థాయి కాబట్టి నువ్వు ఎట్లా మాట్లాడాలా ఏం మాట్లాడాలా ఇన్ని రోజులు ఏం చేయలేదు ఎలక్షన్ వస్తా ఉంది ఓట్లు అడుక్కో అంతేకాని అతని ఇట్లా అసలైన పోర్టెంట్ అంటే ఎవరంటూ నువ్వే నువ్వు ప్రజలకు సేవ చేసేదే లేదనేది విషయం తెలిసిందే కదా కాబట్టి ఎందుకంటే తెలుసుకో నేను ఏం చేసినా నేను ఎస్సీగా పుట్టిన దానికి రిజర్వేషన్లో నేను లబ్ధి పొందిన దానికి ఎంపీ అయిన దానికి నేను ఏం చేసిన ప్రజల సేవ అనేది గుర్తు చేసుకొని ఏం మాట్లాడాలా ఎట్లా ఉండాలా అనేది ఇప్పటికైనా తెలుసు వయసు అయిపోతావు ఎప్పుడు బగిరిత అనుకుంటావు తెలియదు అయ్యో పలానా ఇప్పుడు చరిత్ర ఉంది పలానా ఎమ్మెల్యే ఉన్నాడు ఎస్సీ ఎమ్మెల్యే ఇన్ని ఇండ్లు కట్టించినాడు ఇన్ని లోన్లు తీయించినాడు అనేది చరిత్ర ఏదైనా మంచి పేరు తెచ్చుకో బగిత నెట్టా వయసు వచ్చేసింది నీకు అది వదిలేసి తిక్క తిక్కగా మాట్లాడితే ఖచ్చితంగా ఈసారి బుద్ధి చెప్తారు లాస్ట్ టైం ఏదో గాలిలో గెలిచేసినాను అది కాదులే ఈసారి ఇది ఏమనేది తెలుస్తుంది నీకు ఓటర్లు ఎట్లా నీకు బుద్ధి చెప్పాలనేసి రెడీగా ఉన్నారు కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలా ఏం నేను చేసినా అది చెప్పుకో ప్రజలు ఓట్లేస్తారు ఎవరినో విమర్శిస్తే లేకపోతే ఎవరినో ఇది చేస్తే కాదు ఇంకోటి నాకు నన్ను అర్థమైంది అంటే మీ వైసీపీ ప్రభుత్వంలో లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి పాలసీ ఏమనేది లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ అంతా విన్నాం ఏమంటే ఎవరైతే ప్రతిపక్షం వాళ్ళు తిడతారో వాళ్ళకి ఎంపీ సీటు ఎవరైతే ఏదో ఒకటి నిందలు వేస్తారు వాళ్ళకి ఎమ్మెల్యే సీట్ అనేసి ఒక పాలసీ ఉంది మీకు అసలు నేను ఇక్కడ తన్నాను తన్ను ఎక్కడ ఇక్కడ తన్నేసి నేను ఎక్కడికి పంపించిన గుర్తుందా లేదా మళ్ళీ వాళ్ళు అక్కడ తంతే మళ్ళీ ఇక్కడికి వచ్చినావు గతి లేనప్పుడు నీళ్ళు పోస లోపలికి అన్నట్టు నీకు ఇచ్చిన సీట్ అంతే నువ్వేమో పెద్ద పొడి చేస్తావు లేదా ఏమో డెవలప్ చేస్తున్నావు ఏదో మంచి పేరు ఉందనేసి నీకు ఇలా కాబట్టి ఏం మాట్లాడాలా ఏం చేస్తే ప్రజల దగ్గర నాకు మంచి జరుగుతుంది మంచి వస్తుంది మంచి పేరు వస్తుంది అనేసి తెలుసుకొని మాట్లాడేసిందిగా ఎంపీ రెడ్డప్ప గారికి తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం నా పేరు కెలవతి సుబ్రహ్మణ్యము నేను వీరప్పల్లి ఎంపీటీసీ సభ్యుల్ని ఈరోజు గౌరవ చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎం గారు నిన్న పల్లమైరు ఆసరా మీటింగ్లో గౌరవ మాజీ మంత్రివర్యులు మా గాడ్ ఫాదర్ అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలిచినారు అయ్యా చిత్తూరు ఎంపీ రెడ్డపండు గారు నమస్కారం ఈరోజు మీరు వీరప్పపల్లి పంచాయతీలో ఏదో అమర్నాథ్ రెడ్డి గారు అనగదొక్కుతూ ఉన్నారు ఎవరిని ఎదగనేలాదు అని చెప్తా ఉన్నారు అయ్యా ఒకసారి వచ్చి తెలవాతి చరిత్ర ఒకసారి చూడు గతంలో నూతన కాలువ కుటుంబము గత నలభై సంవత్సరాల నుండి కెలబాతికి ఎవరు వచ్చినా అన్నం రెడ్డి టీ ఇచ్చే సంస్కారము మా నూతన కాలువ వంశాన్ని దీన్ని చెప్తాను ఈరోజు గౌరవ కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారిని మీరు విమర్శించి మాట్లాడుతున్నారు ఈరోజు గౌరవ అమర్నాథ్ రెడ్డి గారిని విమర్శించి మాట్లాడుతున్నారు అయ్యా ఒకసారి ఆలోచించుకోండి ఈరోజు గౌరవ అమర్నాథ్ రెడ్డి గారి చుట్టూ ఎంతమంది మా దళితులు పనిచేస్తున్నారు అని చెప్తా ఉన్నాను ఈరోజు నేను ఒక దళితుడై ఆ పంచాయతీలో ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడిగా నేను మాట్లాడుతున్నాను ఈరోజు మీ వల్ల దొంగదారుల్లో మేము రాలేదు ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులుగా మేము వీరపల్లి పంచాయతీలో ఒక సర్పంచ్గా ఎంపీటీసీలుగా మేము తప్పితే మేము దొంగదారులు అడ్డదారులు రాలేదు గౌరవ ఎంపీ గారు అని చెప్తా ఉన్నాను అదేవిధంగా ఈరోజు ఏదో రెడ్డి గారికి వచ్చే జనాదారం చూసి ఈరోజు ఇంటింటికి కార్యక్రమంలో చూసి ఈరోజు మీకు ఏమి సమస్యలు పోయి ఈరోజు అన్నగారి ఆదరణ చూసి ఎట్లా మేము ఇంటికే మీరు పరిమితం అవుతారని చెప్పి అన్నగారి మీద అవాకులు చవాకులు పేరుస్తాడారే అయ్యా ఈరోజు మిమ్మల్ని శాశ్వతంగా ఇళ్ళకే పరిమితం చేయడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారు అది దగ్గరలో జరిగిపోతుంది ఎంపీ గారు తెలియజేస్తాడా అయ్యా మీరు ఒక దళిత ఎంపీ ఈరోజు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మీరు ఏ దళితులకి మంచి చేస్తారో ఒకసారి మీరు తెలియజేయాలా ఈ రోజు బైరేడు బల్లులో ఆన్జప్ప అనే వ్యక్తి మీద అగ్రవర్ణాలు దాడి చేస్తే మీరు ఏం చేశారు ఒక దళితుడు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ రోజు జిల్లాలో అనేకటువంటి దళితుల సమస్యలు ఎన్నో ఉన్నాయి కనీసం గ్రామాల్లో మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక దళిత ఎంపీగా రెడ్డపండు గారు మీరు ఏం చేశారు అని తెలియజేస్తా ఉన్నా ఈ రోజు మీరు పార్లమెంట్లో గొరకబెట్టి నిద్రపోతున్నారే తప్పితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానాలను మీరు కొనసాగిస్తున్నారని చెప్పి ఈ సభ తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారి ఆశయాల వల్ల ఆయన ఇచ్చినటువంటి భిక్ష వల్ల ఈరోజు లో ఒక సభ్యునిగా మీరుండి రోజుకు దళితులకు ఇరవై ఏడు పథకాలు ఈరోజు రద్దు చేస్తే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నాను అదేవిధంగా ఈరోజు దళితులను హత్య చేస్తే ఈరోజు దళితులను మూలబాలు చేస్తే ఈ రోజు దళితులు ప్రశ వాళ్ళ హక్కుల కోసం ప్రశ్నిస్తే జైల్లో పెట్టి వాళ్ళ మీద హింస కేసులు పెట్టినటువంటి చరిత్ర మీరు ఎక్కడున్నారు రెడ్డప్పన్న గారు అని చెప్పి అడుగుతా ఉన్నాను అదేవిధంగా ఈరోజు అనేక జిల్లాలో దళితులకి అన్యాయంగా కనీసం ఒక ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మీటింగ్ని ఈరోజు ఈ ఏడు నియోజకవర్గాల్లో మీరు పెట్టించారా ఒక దళిత ఎంపీ గారు అని చెప్పి నేను సభ ఈ విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నాను అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా దళితులు సమస్యలు ఎదుర్కొంటున్నారు ఈరోజు భూ సమస్యలు కానీ ఈరోజు కనీసం పల్లెల్లో మౌలిక వసతులు లేనటువంటి ఇబ్బందుల్లో పల్లెలుంటే ఈరోజు మీరు అప్పుడు లేని నోరు ఇప్పుడు మా అమ్మనాథ రెడ్డి మీద ఎందుకు మీరు ఆ వాకులు చవాక్లు వేరేస్తున్నారో ఎందుకంటే ఎందుకంటే ఈరోజు అమరన్న గారి ఆదరణ చూసి అమరన్న గారి జనాదరణ చూసి ఈరోజు జిల్లాలో ఏకైక ఒక నాయకుడు అంటే మా అమరన్న గారు కాబట్టి ఈరోజు ఎటలైనా ఈ అమర్నాథ్ రెడ్డి గారి మీద ఏదో ఒకటి బురద విధంలో ఏదో రౌడీ విజము ఎలాంటి విధము లేకుండా మా నాయకుడు మచ్చలేని నాయకుడుగా ఎలాంటి దౌర్జన్యాలు లేని నాయకుడుగా ఎదగతా ఉంటే దౌర్జన్యాలు చేసేది మీరు దొంగ కేసులు పెట్టేది మీరు ఇసుక మాఫియా చేసేది మీరు అక్రమ ఫారీలు స్వాధీనం చేసుకునేది మీరు అన్నీ మీరు చేసి ఈరోజు మా నాయకుల మీద బురదలుతున్నారే మీకు ఎంపీ గారు ఉన్నాడుతూ ఉన్నాను రోజు మా నాయకునికి ఎలాంటి అవినీతి అక్రమాలు లేవు ఈ రోజు మా నాయకుడి మీద తప్పులు కేసులు పెడుతున్నారు ఈ రోజు ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారు తప్పితే ఈ రోజు మా నాయకుడు మొచ్చలేని నాయకుడిగా ఈ రోజు జిల్లాలు ఎదుగుతున్నారు రోజు మీరు అంటా ఉన్నారు లేదు నియోజకవర్గంలో వెంకయ్య గౌడ్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎందుకు గెలిపించాలి దళితులు అత్యధిక మెజారిటీతో ఈ రోజు మా బిడ్డలని పట్టణం పెట్టుకున్నందుక ఈ రోజు మా దళిత హక్కుల్ని నిర్వీర్యం చేసినందుక ఈ రోజు మా దళిత పథకాలని రద్దు చేసినందుక మీకు ఓటు చేసి గెలిపించాలని చెప్పి ఎంపీ గారు నేను అడుగుతా ఉన్నా అదేవిధంగా ఈరోజు తామినేరు నియోజకవర్గంలో ఈరోజు దళితుల్ని మీరేదో ఉత్తిరించినట్లు ఈరోజు ఓడిచ్చల్లా అమర్నాథ్ రెడ్డి గారిని ఇంటికి పరిమితం చేయాలంటున్నారు అయ్యా మీరు ఇంటికి పరిమితం అవుతూ ఉన్నారనే మనోభావనతో మీకు ఆ కడుపులో బాధతో ఈ రోజు మీరు మాట్లాడుతున్నారే తప్పితే రోజు అమర్నాథ్ రెడ్డి గారు కుప్పంతో అట్లా ఇట్లా పదివేల మెజార్టీతో కంపల్సరీ తొంభై అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీకి పంపిస్తున్నాం దళితులుగా ఈ రోజు అదే అమర్నాథ్ రెడ్డి గారిని మినిస్టర్గా చేయడానికి సంసిద్ధంగా దళితులు పర్మనెంట్ నియోజకవర్గంలో కంకణం కడుపున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను నమస్కారం అండి ముఖ్యంగా మీడియా మిత్రులకి చాలా ఓపిక బాబు వాళ్ళకి మేము ఏం చెప్పినా వాళ్ళు ఏం చెప్పినా కూడా మాకు మొత్తం మొట్టగా సాయం చేసేది వాళ్ళే వాళ్ళకి మా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాము నిన్న బోసున్న గారు ఎందుకంటే మేము కూడా వాళ్ళతో మూడేళ్ళు ఉన్నాము తెలుగుదేశం పక్క కూడా ఆయన అంటే కూడా మాకు అభిమానమే ఉంది ఇన్ని రోజులు కానీ యుద్ధం అని వచ్చేటప్పుడు అన్ అందరూ పెద్దో లేదంటావు కదా అన్న తమ్ముడు అన్న తమ్ముడే ఫేకాటే ఫేకాటే అనేసి అని ఇంకా మాకు ఇక్కడ తప్పదు కొన్ని విషయాలు నిన్న కూడా బోసున్న గారు రాజధాని మనకి ఎందుకు మహిళలకు చెప్తారు అన్న బోసన్న గారు ఒక రాజధాని గురించి మీరు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో అంగిడంగిడి తిరిగి చందాలు చేసినారు అదన్న మీకు ఇది గుర్తుందానా పదమూడు లక్షల యాభై వేలు దాకా చెక్ ఇచ్చి అమరావతి కంపించలేదా మీరు అప్పుడు మీకు రాజధాని అవసరమో ఇప్పుడు పార్టీ మారిపోతే మీకు రాజధాని అవసరం లేదన్న కొంచెం న్యాయంగా మాట్లాడినా నేను ఎందుకు అంటాను అంటే ఎన్నికలు చాలా చిన్నోండి నేను నీతో పాటు నీతో పాటు నేను రాజకీయం నేర్చుకునింది మీరు చాలా పెద్దోళ్ళు మిమ్మల్ని చూసి రాజకీయం నేర్చుకుంటుంది ఆ రోజు ఇదే పొలాంటికల్ కాన్ఫరెన్స్ లో ప్రతి ఒక్క అంగిడి తిరిగి చందాన్ని వసూలు చేయలేదా మనం అంతా వసూలు చేయలేదా ఈ రెండే తెలుగుదేశం పార్టీలు అంతా వసూలు చేయలేదా ఆ రోజు మనకి రాజధాని బాగుంది ఈ రోజు మనకి రాజధాని చెడిపోయిందే ఆడ రాజధాని డెవలప్ అవుతానే మీరు అన్నారు కదా ఇక్కడ మనకి ఎంఆర్ఓ ఆఫీస్ కావాలా పోలీస్ స్టేషన్ కావాలా మున్సిపాలిటీ కావాలని ఆ డెవలప్ అయ్యి ఆడు ఉండే ఫండ్స్ వస్తేనే దీని అంతా మెయింటైన్ చేసేకి మనము ఫస్ట్ మనం అది తెలుసుకోవాలి మనము ఎందుకంటే నన్ను తప్పుకోవాలనుకోవద్దండి మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారంటే మాకే అర్థం కాలేదు రాజధాని లేని రాష్ట్రము ఏమన్నా అలాంటప్పుడు మనం ఢిల్లీ ఎందుకు హైదరాబాద్ ఎందుకు బెంగళూరు ఎందుకు చెన్నై ఎందుకో అందరూ రాజధాని తీసేవచ్చు కదా రాజధాని లేని రాష్ట్రం ఏమన్నా ఉందా అంటే ఇది ఆంధ్రప్రదేశ్ దరిద్రమైన ఆంధ్రప్రదేశే అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు ఏదో ద్రోహం తేనారంటారు ఎందుకు నా ద్రోహం తేగారు మీకు చంద్రబాబు నాయుడు రెండు వేల తొమ్మిదిలో సీట్ అడిగినారు ఓకే ఫస్ట్ టైం అడిగినారు కాబట్టి ఇలా రెండు వేల పద్నాలుగు మీకు ఈ సీట్ ఇవ్వలేదన్న అదే చంద్రబాబు నాయుడు అదే తెలుగుదేశమే కదా ఇచ్చింది ఆ తెలుగుదేశం పార్టీ వల్ల కదా ఇప్పుడు మీ పేరు అందరికీ తెలిసింది లేకుంటే మీరు ఎవరు ఉన్నారని తెలుసు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో మీకు సీట్ ఇస్తే మీరు ఉపయోగించుకోవాలి మేమేం చేయమంటారు దేవుడు ఎవరికి వెళ్తారంటే అంతే జరుగుతుంది దయచేసి తెలుగుదేశం పార్టీ కూడా నీకు ఏం చేయలేదని మాకు దయచేసి అన్నద్దండి మళ్ళీ ఇంకోటి అంటారు పార్టీ మారినారు అమర్నాథ్ రెడ్డి గారు పార్టీ మారినారు ఈ నుంచి పోయి ఇది చేసినారు అది చేసినారని అంటే మీరు పార్టీ మారితే తప్పులే మా అమరన్న గారు సొంత ఇంట్లో గలాట పడి మళ్ళీ ఈ సొంత ఇంటికి వస్తాం అది తప్ప అంటే మీరు మిమ్మల్ని నమ్మి రెండు వేల పద్నాలుగు లక్ష మంది ఓట్లు లేకనారు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు పార్టీ మారి నేను అడుగుతున్నాయి మిమ్మల్ని ఈ సభాముఖంగా లక్ష మంది కూడా నీకు ఓట్లు కదా అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి ఏం సంబంధం నీ ఇష్టం ఎట్లవుతుంది పార్టీ మారేది అదే లక్ష మంది నాకు ఓట్ అయినారు వాళ్ళందరూ అడగాలి కదా మీరు అడగని మీరు ఎట్లా పార్టీ మాట్తారు మేము కూడా అంతంత మాట్లాడకూడదు ఎందుకంటే మేము కూడా పెద్ద ఉన్నోళ్ళు దయచేసి ఇంకొకసారి ఎవరి గురించి కానీ ఏమన్నా అంటే మీరు పార్టీ మా నీ ఇష్టం ఏదో జగన్ గురించి మాట్లాడుకోండి ఓట్లు ఆడుకోండి అంతవరకే కానీ అమరన్నా గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మాట్లాడితే మేము ఇంకో గడ ఒప్పుకోమనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికన్నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం